హాయ్ అండి అందరికీ, welcome to our channel KSS farms. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ దానిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అలాగే మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సో సేల్స్ వీడియోస్ గట్టా అన్నది మ్యాక్సిమం మన గ్రూప్లోనే ఎక్కువగా రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి చాలా రోజుల తర్వాత మన కోళ్ళు బ్రీడింగ్ యూనిట్ సెటప్ అన్నది చూపిద్దాం అనేసి అయితే ఇవాళ వీడియో చేయడం జరిగింది. సో నాకు ఇవాళ కొద్దిగా ఖాళీగానే ఉన్నాం, ఉగాది కదా, సో దాని గురించి వీడియో అయితే చేద్దాం అనేసి అయితే చిన్న వీడియో అయితే చేయడం జరిగిందండి. సో మన బ్రీడర్ని లాస్ట్ టైం వీడియోలో మీరు చూసారు కదండి కోడినెమలి, సో అది ఉండేది అనమాట. అయితే ఆల్రెడీ దాంతో మనం 2 బ్యాచ్ అయితే పిల్లలు దింపడం కూడా జరిగింది అనమాట. ఇప్పుడు బ్రీడర్ని మళ్ళీ ఈ వీక్ అయితే చేంజ్ చేయడం జరిగింది, పచ్చకాకిని అయితే వేసాను. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ మారుస్తాను అనమాట. ప్రజెంట్ అయితే మనం పచ్చకాకిని అయితే బ్రీడర్గా అయితే వేయడం జరిగిందండి. అలాగే వీటిలో కనిపిస్తున్న పెట్టలు అయితే మనకి ఆల్మోస్ట్ ఎగ్స్ అయితే పెట్టినాయి, ఎగ్స్ పెట్టి అనుగుతూ ఉన్నాయి అనమాట. ఓ 2 పెట్టలు అయితే అనుగుతున్నాయి, ఇంకా 3 పెట్టలు అయితే గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఇంకా 4 పెట్టలు ఎగ్స్కి రెడీగా ఉన్నాయి, ఇంకా పెడతాయి అనమాట. ఒక 1 వీక్ అలా మిగతా పెట్టలు కూడా పెట్టడం జరుగుతుందండి. అక్కడ కనిపిస్తున్న చిన్న పచ్చకాకి పెట్ట వచ్చేసరికి అది మామూలుగా మనం మట్టు పెట్టడం కోసం అనేసి తీసుకున్నది అనమాట. అది అనుగుడు టైంలో ఉన్నప్పుడు ఏ గుడ్లు అయితే ఉంటే ఆ బ్యాచ్ని అయితే పెట్టడం జరుగుతుంది. మిగతా అన్నది మన ఇంక్యుబేటర్లో అయితే పెట్టడం జరుగుతుందండి. సో ఇంక్యుబేటర్లో మనది ఫస్ట్ టైం రిజల్ట్ దెబ్బేసేసింది. 1 ఇయర్ బ్యాక్ అయితే చాలా బాగానే దెబ్బేసింది అనమాట. సో దాని గురించి నేను లాస్ట్ చెప్తాను. సో మన నెమలి అయితే ఇదనమాట. దీనికైతే కొద్దిగా మనం బ్రేక్ ఇచ్చాము. సో చాలా ఎక్కువగానే పర్ఫార్మెన్స్ చేసింది ఇది బ్రీడింగ్లో. సో అందుకోసం అయితే కొద్దిగా బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఒక 1 వీక్ 10 డేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ కోడ్ డ్యాగ్ వేస్తానండి. ఇదివరకు ముందు వాడాం కదా బ్రీడర్ కోడ్ డ్యాగ్, సో దాన్ని వేస్తాను మళ్ళీ. ప్రజెంట్ అయితే పచ్చకాకిని అయితే యూజ్ చేయడం జరుగుతుందండి, చాలా మంచిది. ఆల్రెడీ అది పచ్చకాకి మన దగ్గర ఒక 2 పందాలు అయితే చేసిందండి, పెద్ద పందాలు చేసింది. సో అందుకనేసి కొద్దిగా బ్రీడింగ్లో వేయడం జరుగుతుంది. అలాగే మన కోడినెమలకు వచ్చిన బ్యాచ్ సెకండ్ బ్యాచ్ అనమాట. ఫస్ట్ బ్యాచ్ వేరే దుక్కునైతే ఉన్నాయండి అవి. సో సెకండ్ బ్యాచ్ అయితే ఇవాళ ఉగాది నాడు 11 గుడ్లు అయితే పెట్టామండి మనం. సో 11 గుడ్లకి 11 పిల్లలు అయితే రావడం జరిగిందనమాట. సో ఇంక్యుబేటర్ ఫస్ట్ టైం అయితే నాకు చాలా మోసం చేసింది అనమాట. 2024లో తీసుకున్నాను నేను మిషన్, 1 ఇయర్ అవుతుంది ఇప్పటికి. సో అప్పుడు ఎగ్స్ అయితే పిల్లలు అవ్వలేదండి, చాలా డిసప్పాయింట్ అయిన తర్వాత తీసేద్దాం అనుకునే టైంన ఇప్పుడైతే 3 మంత్స్ నుంచి కంటిన్యూగా రన్ చేపిస్తున్నాను. 13 గుడ్లు ఎడితే 12 పిల్లలు రావడం, 15 ఎడితే 14 రావడం, ఇప్పుడైతే 11కి 11 పిల్లలు అయితే వచ్చినాయండి. సో ఉగాది నాడు ఇవాళ అయితే న్యూ బ్యాచ్ వచ్చింది. సో ఇవాళ చాలా హ్యాపీగానే ఉందన్నమాట.
అయితే మన కోళ్ళు తిరిగే ప్లేస్ అనేది మీకు ఒకసారి వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. అయితే ఆ గోడ నుంచి దూకేయడం జరుగుతుంది. సో నెట్ అయితే తీసుకురావడం జరిగింది, కర్రలు అయితే పాతున్నాము. సో అక్కడ కూడా నెట్ అయితే కట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ దూకుతుంటే కుక్కలు అనేవి పట్టేసి దాడి చేసేస్తున్నాయి అనమాట. అలాగే ముందు వీడియోలో మన దగ్గరున్న పుంజులను అయితే మనం షెడ్లో వేసాం కదండి. సో ఇంచుమించు 2 మంత్స్ నుంచి షెడ్లో ఉంటున్నాయి కాబట్టి ప్లేస్ చేంజ్ చేయడం కోసం ఇలా ఫ్రంట్గా అయితే మార్చడం జరిగింది. అక్కడ ఇసుక మెట్లా ఉండడం వల్ల దూకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వాటికి. సో ఇప్పుడు మనం అయితే పెట్టల మీద వాడుకున్న పుంజ అయితే ఇదే అండి. మీరు వీడియోలో అయితే క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. కోడిపిల్ల విధానము గట్ట మంచి కలర్ అనమాట. కోడిపచ్చకాకి మనకి ఒక 2 పందాలు అయితే చేసిందండి. సో ఈ లోపల ఉన్నాయన్నీ తీసి నేను బయట వేసి ఈ పెట్టలని గట్ట ఇందులో వేసానండి. ఎప్పటికప్పుడు క్లీనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి కోళ్ళు ఉన్న ప్లేస్లో ఎంత క్లీనింగ్ పర్ఫెక్ట్ ఉంటే కోడి అంత హెల్తీగా ఉంటుంది అనమాట. ఇవాళ తుడుచుకోవడం ఎందుకులో 2 డేస్ తర్వాత తుడుద్దాం అంటే ఇంకా తుడిచినట్టు ఉంటుంది. చిన్నపిల్లలు బతకాలంటే మెయిన్ ఈ రెట్లు గట్ట అన్నది ఉండకూడదండి. ఎర్లీ మార్నింగ్ లాగానే ఫుల్ క్లీన్ చేసుకోవాలి. అలాగే పిల్లల కోసం అయితే నేను ఒక బోన్ అన్నది తయారు చేయడం జరిగింది. నాది వర్క్షాప్ వల్ల ఓన్గా నేనే తయారు చేసుకున్నాను అనమాట. ఇందులో ఇంచుమించు ఒక 20-25 పిల్లల దాకా అయితే ఈజీగా వేసుకోవచ్చు. చిన్నపిల్లలప్పుడు మాత్రం ఇసుక అన్నది వేయనండి నేను. ఇప్పుడు ఇసుక అన్నది తీసేస్తాను. ఇప్పుడు బ్యాచ్ వచ్చింది కదా, ఒక 20 డేస్ అయిన తర్వాతనే ఇసుక వేస్తాను. కొంచెం దూకోవడానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి కింద ఏమైనా మ్యాట్ లాంటిది వేసి వాటి మీద పిల్లలు పెట్టి ఫీడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా దోమలు గట్ట రాకుండా అయితే నేను దోమల నెట్ కూడా కట్టడం జరుగుతుందండి. ఇవి వచ్చి వాటర్లో కలిపివ్వడానికి అనమాట. ట్యాబ్లెట్ అండ్ పౌడర్ అనమాట. పెట్టలకి, పిల్లలకి, పుంజులకి అన్నిటికి 2 డేస్కి ఒకసారి వాటర్లో మిక్స్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. గ్రోతింగ్ కూడా గుడ్లో ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా బాగుంటుందండి. లాస్ట్ టైం అది లేక నేను చాలా దెబ్బ అయ్యాను అనమాట. సో ఇప్పుడైతే అది కంప్లైంట్ ఏం లేదు, బాగానే ఉంటుంది. పిల్లలు కూడా మీరు వీటినే చూసారు కదా. అయితే ఇందాక మీకు ఒక సవలా చూపించాను కదండి. సో గుడ్లు వేరియేషన్ ఉందనమాట. గుడ్డు వచ్చేసరికి ఇంచుమించు ఈ గుడ్డు చూసారు మీరు వీడియోలో చూస్తే ఎగ్ నార్మల్ సైజ్గానే కనిపిస్తుంది, కానీ ఇంచుమించు 3 ఇంచెస్ ఉంటుందండి ఎగ్. అది మన నార్మల్ ఒక పెట్ట పెట్టి గుడ్డు మీద ఇంకొక అంత ఉంటుంది అనమాట. వీడియోలో మీకు కొద్దిగా చిన్నగానే అనిపిస్తుంది. మూడు మూడు సైజులు, బట్ మిడిల్లో పెట్టిన ఎగ్ ఉంది కదా, అది ఇంచుమించు 3 ఇంచెస్ లెంత్ ఉంటుంది. నేనైతే ఫస్ట్లో 2 చందమామలు గుడ్లు అంటారు కదా, సో అవేమో అనేసి అయితే అనుకున్నాను నేను. కానీ ఒక గుడ్డు అయితే ఏదో రేర్గా పెట్టుతుంది అనుకోవచ్చు. ఫస్ట్ బ్యాచ్ ఒక 6 గుడ్లు ఫస్ట్ టైం పెట్టినా ఒక 6 గుడ్లు పెట్టింది. సో అప్పుడు సేమ్ సైజ్ అయితే డిఫరెంట్ ఏం లేదు, మొత్తం 6 గుడ్లు అదే సైజు. సరే నెక్స్ట్ మళ్ళీ ఏమైనా మారుతుంది అనుకున్నాను, బట్ ఇప్పుడు కూడా సేమ్ సైజ్ అనమాట. అసలు చాలా లెంత్ పొడుగ్గా ఉంటుంది గుడ్డు. దీని అవుట్పుట్ ఏంటన్నది మనకైతే దీని అవుట్పుట్ ఏప్రిల్ 11 అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఇది జనవరి, ఫిబ్రవరి, మార్చ్ కదా. సో మనకి ఏప్రిల్ 11 అయితే దీంతోపాటు ఇంకొక మొత్తం ఒక 16 గుడ్లు అయితే పెట్టడం జరిగిందండి. సో మార్చ్ కాదు, ఏప్రిల్ 11 అయితే మనకి దీని యొక్క అవుట్పుట్ తెలుస్తుందండి. అసలు ఆ గుడ్లు పిల్లలు అవుతుందా లేదా, ఏంటి ప్రతి గుడ్డు అంత పొడుగుందో అనేది మనకి ఏప్రిల్ 11 అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్.